హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఈరోజు నేను ఆకుకూరలకని 4 తొట్టులు తీసుకున్నాను. గార్డెన్ సాయిల్ కూడా కలిపాను. కలిపి ఇందులో నేను ఈరోజు కొత్తగా మట్టి అంతా కూడా కొత్తగా కలుపుకున్నాను. పాత మట్టి లేదండి, అంత కొత్త మట్టే. మరి గొర్రెలు ఎరువు వేసుకున్నాను నేను, అదే ఎర్రమట్టి వేసుకున్నాను, అలాగే కోకోపీట్ వేసుకున్నాను. మరి వేసుకుని నేను చక్కగా వర్మీ కంపోస్ట్ కూడా వేసుకుని మరి నేను కలుపుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఇదిగో ఇందులో ధనియాలు, పాలకూర, చుక్కకూర పెడుతున్నానండి. పెడదామా? ఇది కరెక్ట్గా రైట్ టైం అండి. ఈ టైం అయితేనే మనం ఈ పెట్టుకునే టైము. ఇది శీతాకాలం కదా, ఈ శీతాకాలంలో చాలా బాగా వస్తాయండి. వాతావరణం చల్లగా ఉంటుంది. అంతేకాకుండా మళ్ళీ పెద్దగా ఎండ కూడా ఉండదు కాబట్టి ఆకుకూరలు ఏంటి ఏదైనా సరే బాగా పండుతాయండి ఈ కాలంలోని. పాదులు కూడా మంచిగా మంచిది పడి చక్కగా ఆ చలిగాలి తిరిగండి, మంచి పూతతోటి కూడా వస్తాయన్నమాట, బీరపాదులైనా ఏమైనా కానీ. అందుకే ఇప్పుడు మంచిగా మనం నాటుకునే టైము, హార్వెస్ట్లు చేసుకునే టైం కూడాని. ఇదిగోనండి, ఇందులో నాటుకున్నాం ఈరోజు. ఇదిగో ఇవి నేను తీసుకున్నాను, బయట తీసుకున్నానండి, చెక్కలు చేసామన్నమాట. ఇప్పుడు ధనియాలు నాటుకున్నాం. ఇదిగోనండి, ఇందులోనేమో ఈ రెండిట్లోనే నేను ధనియాలు జిమ్మాను అనమాట. కొంచెం పైన మనం ఇలాగ మట్టి వేసుకుంటే ఇదిగోనండి మట్టి జిమ్మేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా ఇలా నొక్కుకోవాలండి ఇప్పుడు. ఎందుకంటే బేబీ మొక్కలు వచ్చినప్పుడు అవి పడిపోతాయి అన్నమాట. మనం నొక్కుకోకపోతే నీళ్ళు పోస్తాం కదా, నీళ్ళు పోసాక అవి కింద పడిపోతాయి. ఇలా నొక్కినప్పుడు మనకి వేరు వాటికి బలంగా ఉంటుందన్నమాట, కొంచెం గట్టిగా ఉండి. అంతేకాకుండా విత్తనాలు కూడా నీళ్ళు పోసినప్పుడు పోగు పడిపోకుండా చక్కగా ఇలాగా పట్టుకుంటుంది అన్నమాట. కొంచెం గట్టిగా ఒత్తుకోవాలండి. ఇదిగోనండి ఇలాగా వాటరింగ్ చేస్తున్నాం. ఫస్ట్ సారి వాటరింగ్ చేసినప్పుడే మనం బాగా పోసుకోవాలండి, తర్వాత అన్ని పోయకూడదు, కొంచెం కొంచెం చిలకరించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను పాలకూర జిమ్ముతున్నానండి. ఇదిగో పాలకూర విత్తనాలు కొనుక్కున్నాను బయట. ఈ ప్యాకెట్ వచ్చి 10 రూపీస్ పడిందండి నాకు. అండి ఇలా జిమ్మేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మట్టి వేసుకుని ఇది కూడా సేమ్ ఇలాగే, ఇది కూడా అంతే సేమ్ ఇలాగే ఒత్తేసుకుంటే వాటరింగ్ చేసుకున్నామండి.
అంతేనండి. ఇది ఇందులో చుక్కకూర పెడుతున్నానండి నేను. ఇదిగోనండి చుక్కకూర. చుక్కకూరని కొంచెం ఇలాగ గుచ్చుకోవాలి మనం. మనం బలంగా మంచిగా కలుపుకుని మనం మట్టి బలంగా ఉంటే కనుక అన్నీ మనం పెట్టినట్టు వచ్చేస్తాయండి చక్కగా. విత్తనాలు మంచిగా అయితేనే మనం చాలా ఈజీగా ఆకుకూరలు పెంచుకోవచ్చు. కనవ గార్డెన్ ఒకవేళ మీకు చేసినా చేయకపోయినా కానీ ఆకుకూరలు మట్టుకైనా సరే పెంచుకోండి. చిన్న చిన్నగా ఇదిగో ఇలాంటి టబ్బులు తీసుకుని చక్కగా ఒక 50 రూపాయలు పెడితే టబ్బు వస్తున్నదండి. ఒక 2 టబ్బులు తీసుకుంటే ఇలాగా మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ వేసేసుకునండి అడుగున, కొని పైనేమో ఎర్రమట్టి వేసుకుంటే సరిపోతుంది. మీరు ఒక్కసారి మట్టి కొనుక్కుంటే సరిపోతుందండి. మన ఇంట్లో కిచెన్ వేస్ట్నే మనం మట్టిగా తయారు చేసేసుకోవచ్చు, కంపోస్ట్ అయిపోతుంది మనకి. ఆర్గానిక్గా ఏ మందులు కొట్టకుండా చక్కగా మనకి ఆకుకూరలు వచ్చేస్తాయండి. ఈ చుక్కకూర పాలకూర అయితే ఇవి మనకు ఒక 10 రోజుల్లో ఎన్ని మొక్కలు వచ్చేస్తాయండి, ఒక వారంలో వచ్చేస్తాయి అన్నీని. చూపిస్తాను మీకు మళ్ళీ నేను మొక్కల్ని. దీని హార్వెస్ట్లు కూడా మీకు చూపిస్తాను నేను. నా వీడియోలు తప్పకుండా మీరు చూస్తూ ఉండండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నానండి. ఇంకా వేరే రకంగా అది ఇది చేసి చెప్పడం నాకు చేతనవదు, ఉన్నదే చెప్తున్నాను నేను. నేను చేసి ఎక్స్పెరిమెంట్ చేసి నేను చూపిస్తున్నాను నేను, అంతేనండి. చూశారు కదా, మరి ఇంతేనండి. ఇలా పెట్టేసుకుంటే చక్కగా మరి ఆకుకూరలు అన్నీ మన పాలకూర, చుక్కకూర, తోటకూర అన్ని కూరలు మనకి వచ్చేస్తాయి. చాలా ఈజీ అండి పెంచుకుంటాం.
ఇదిగో చూడండి ఎంత బాగా మొక్కలు వచ్చినాయో. ఒక 1 వీక్ అయిందండి ఇంక ఇవి వేసుకుని కరెక్ట్గా ఆరో రోజుకల్లా ఇంక ఇన్ని మొక్కలు వచ్చినాయి చూడండి. ఇవేమో ధనియాలండి, రెండిట్లో జిమ్మాను కదా, ఈ 2 ధనియాలు వచ్చినాయండి. చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. నేను చెప్పాను కదా ఫస్ట్ టైమే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి, తర్వాత అసలు పోయకూడదండి. మొక్కలని బేబీ మొక్కలు పడిపోతాయి, అలా ఎండిపోయినట్టు ఉండాలండి నేల, కొంచెం చిలకరించుకోవాలి అంతేమాట. ఇంకో ఇదేమో పాలకూర అండి, చూసారు కదా ఎంత బాగా వచ్చేసినాయో. ఇంకో ఇది మాత్రం చుక్కకూర, నేను చుక్కకూర పెట్టాను కదా, ఇది చుక్కకూర అండి. మొత్తం చుక్కకూర, పాలకూర, ధనియాలు, రెండిట్లో ధనియాలు పెట్టాను 4. మరి ఇంకా ఇవి హార్వెస్ట్లకి రావాలంటే మాత్రం ధనియాలు అయితే 1 మంత్ పట్టేస్తుంది, ఇంకా దాటేస్తుందండి. అలాగే ఇవి కూడా అంతే, ఒక 1 మంత్లో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. మళ్ళీ నేను మీకు మధ్యలో కూడా చూపిస్తాను నేను. చూసారు కదా ఎలా జిమ్ముకోవాలో, ఎలా మొక్కలు వస్తాయో నేను చూపించానండి. మీరు తప్పకుండా మరి నా వీడియోని ఫాలో అవ్వండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి అలాగే మీకు ఏమనిపించినా సరే కామెంట్ చేయండి. ఏమన్నా మరి నేను చెప్పాలనుకుంటే ఏదన్నా తప్పు ఉంటే కనుక నేను సరి చేసుకుంటాను. మీరు కామెంట్ చేస్తే నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందన్నమాట. సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.